ఇది జరిగే ప్రక్రియ. దీనికి కొంచెం టైం తీసుకుంటుంది. అర్థమైందా? ఇది చిటికలో అయ్యేది కాదు, దీన్ని కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైంలో ఈ ప్రక్రియ నడుస్తుంది, ఆ పరిపూర్ణత కొంతకాలానికి వస్తుంది. కనుక లోకానికైతే వేరయ్యావు కాబట్టి రక్షణలోనికి వచ్చావు. ఏం వేరో ఏమో, నేను అందులోంచి వచ్చాను కానీ లోకం నాలో నుంచి పోవటం లేదుగా అని చింత నీకొద్దు. సగం పోయింది ఇప్పటికే, మిగతా సగం కూడా దేవుడు పోగొడతాడు. అందుకే నీకు స్పెషల్ ట్రీట్మెంట్స్ ఇస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఇందాక చెప్పింది, ముందు చెప్పాను చూడు కొంచెం. అది ఆ లోపల ఉన్నోడిని సమూలంగా వైనం చేయటానికి ప్రత్యేకించాడు కదా, బయటికి పిలిచాడు కదా మూర్ఖుల దగ్గర నుంచి. ఇప్పుడు ఇక ట్రీట్మెంట్ మొదలు పెట్టాడు అనమాట. ఆ ట్రీట్మెంట్లో భాగమే మనల్ని తీసుకెళ్తున్నటువంటి రకరకాల అనుభవాలు. ఒకప్పుడు మహా పెడద్రం, 4-5 డోసులు ఇచ్చి ఆ పెడద్రం కాస్త విరిగి ఏముందిలే నాయన దేవుడికి స్తోత్రం. అంతకుముందు ఏ అనేది పోయింది. ఆ నడమంత్రం, ఆ మిడిమేళం, ఆ పెడద్రం అంతా పోయి ఎక్కడిదక్కడ వైనం అయ్యి దీనత్వం వచ్చింది. ఆ దీనత్వం ఎట్టొచ్చింది? సరైన డోసులు 4-5 తగిలితే కానీ రాలా. ఏం తగిలినాయో మీకే అర్థమైద్ది. ఎంతమందికి అర్థమైందో మరి చేతులు ఎత్తే సంతోషపడతాను నేను కూడా. స్తోత్రం, హల్లెలూయా. ప్రత్యేకించుకున్నాడు కాబట్టే ప్రత్యేకమైన కౌంటర్లో ప్రత్యేకమైనటువంటి చక్కడ పనులు. లేకపోతే లోకంలో నువ్వు అందరిలాగానే ఉంటే నీకెందుకు, అందరు ఎలాగో నువ్వు అలాగా కాదు కాదు, నేను ప్రత్యేకించుకున్నాడు కనుక, నిన్ను తన పోలికగా రూపుదిద్దగోరాడు కనుక నీ మీద స్పెషల్ వర్క్ చేస్తున్నాడు ఆయన. ఇది సత్యం, లేఖన సత్యం. కాబట్టి మొట్టమొదట ప్రత్యేకింపబడితేనే రక్షణ. అలాగే ప్రత్యేకమైన ట్రైనింగ్ కూడా. ఎందుకంటే మరి మనం యుగయుగాలు ఆయనతో ఉండబోతున్నాం. ఏడ దరిద్రం ఆడే పెట్టుకొని ఎత్తాడనుకో పైకి, పరలోకాన్ని కంపు కంపు చేసి ఆడ పెడతాం. మన దగ్గర ఉన్న ఆడ పైచాలు ఆడనే పెట్టి ఎత్తాడనుకో పైకి, భూలోకాన్నే కాదు పొల్యూట్ చేసేది, ఆడ కూడా గలీజ్ గలీజ్ అయిపోయింది అనమాట. అందుకే అన్నీ ఇక్కడే వైనం చేసి మామూలుగా మాట వినకపోతే ఎక్కడ మంచంలోనైనా సరే కంప్లీట్ మారు మనసు వచ్చేటట్టు చేసి తీసుకుంటాడు. నేను చాలామందిని చూశాను. అందుకే ఎందుకు వచ్చిన గొడవ అని నేను ముందు ముందుగానే జాగ్రత్త పడుతుంటాను. ఎరా అన్నాడు అనుకో, మంచం దాకొద్దా నీకు దండం పెడతాను, నీకు స్తోత్రం ఆయన, నాకు వద్దయో అంత దాకొద్దు నాకు, ఎక్కడ ఎక్కడ తేడా పడ్డాను చెప్పు దిద్దుకుంటా. నన్ను మళ్ళీ తన్ని నువ్వు ఏదో ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం నీకు వందనాలు. మీరు కూడా అట్లా ముందు ముందుగానే జాగ్రత్త పడితే కోటింగ్ ఉండదు, లేకపోతే కోటింగ్ తప్పదు. ఎందుకంటే నువ్వు ప్రత్యేకం, స్పెషలు. వద్దా? నాకేం ప్రత్యేకతలు వద్దులే అంటే వదిలేస్తాడు. మరి చెప్పు, ప్రత్యేకమా కాదా? అయితే చెయ్యొచ్చు, నేను ప్రత్యేకమైన అయ్యో అని చేయొద్దు. అట్లయితే ప్రత్యేకమైతే కోటింగ్ ఉంటుంది. బజార్లో గాలికి తిరిగే పిల్లల్లో నేను ఒకడిని అన్నావు అనుకో, మాస్టర్ నేను కొట్టడు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ముందు బజార్ సరుకు కదా అయిపోయింది, పట్టించుకోడు. నువ్వు బడిలో చేరావుగా, నువ్వు స్పెషల్గా రిజిస్టర్లో పేరు ఎక్కిందిగా, జీవగ్రంథంలో పేరు నమోదైందిగా, ఇంక నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగుతానంటే ఊరుకోడు, పగిలిపోద్ది. ఏం పగిలిద్దో ఎక్కడ కొడతాడో మీకు తెలుసు. పంతులు మనల్ని చిన్నప్పుడు ఏడ కొట్టేవాడు? చేతులు. తర్వాత బాగా కోపం వచ్చి బాగా దన్నాలనుకున్నాడు అనుకో, ఒక్క పార్ట్ ఉంది, ఎంత బాధినా అర్థం కాని పార్టు పగిలిపోద్ది. ఎందుకు? ప్రత్యేకించుకున్నాడు. అర్థమవుతుందా మీకు? కావాలా వద్దా? కావాలా వద్దా? అది నేను కోరుకున్నాను, మీరు కూడా కోరుకున్నారు.